ఓద దీనక్క, ఇదేంది వీని మదిగిందే? ఒరే నాగేంద్ర, నీ బండి పంచర్ కాలే? అదేంద్రా మీ ఇంటి ముందు 3-4 మేకలు వేసినానే. ఇది మళ్ళీ వచ్చింది. ఓద దీనక్క, ఇల్లు బుక్కు కావాలనే పడేచ్చారా లేకపోతే దానికే అదే పడుతుందా?
ఒర్రే.
ఒరే
I2. అబ్బా.
ఒరే, ఒక్క టచ్కే ఇంత ఫీలింగ్సారా? దీని ముండమయ్యా. ఇవాళ వీళ్ళిద్దరి కథ ఏమైతుందో చూద్దాం, దాని తర్వాత డిసైడ్ చేద్దాం వీని కథ. అబ్బా. వాయబ్బా.
బ్యాతు.
ఈ నా కొడుకుని అదే భర్తగా లేరా? నా కొడక.
అబ్బా. నా ఏంటికి నా అంత కోపము? కొట్టేదేందో చెప్పు కొట్టు.
అదే సమయానికి భలే గుర్తు చేసినావురా.
నువ్వు మాధవా? నువ్వు మాధవా? అరే నేను ఇంత తిడుతుంటే సిగ్గుపడతావేంద్రా?
అదే నువ్వు మారవా మారవా అన్నప్పుడల్లా ఆ పాప నన్ను ఇంటికి రావా రావా అని తినిపిస్తుంది.
ఛ, ఇంతకుముందు ఎంత బాగుండేవానివిరా, వచ్చేటోనివి, పని చేసుకుని జీతం తీసుకుని పోయేవాడివి.
మళ్ళీ ఇప్పుడు
ఆ అమ్మాయేమో ఇతడే నా మదిలో నీ మన్మధుడు, మెకానిక్ షెడ్లో మునగాడు అని అది.